Hi friends, welcome to my channel. Gundenindagudigatalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రోహిణికి నాన్న లేడు, కేవలం అమ్మ మాత్రమే ఉంది. అది కూడా సుగుణమ్మ, రోహిణి వాళ్ళ అమ్మ అని చెప్పేసి అంటూ అసలు నిజాన్ని తెలుసుకున్న మనోజ్ ప్రభావతి షాక్లో రోహిణి ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది, నిజంగానే మనోజ్ అలానే ప్రభావతి రోహిణి గురించి నిజాన్ని తెలుసుకోబోతున్నారా? ఒకవేళ తెలుసుకుంటే రోహిణిని ప్రభావతి ఏం చేయబోతుంది అనేది మనం అప్కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది ఎలా జరుగుతుందో కనుక మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం గుండె నిండా గుడి గంటలు సీరియల్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా నడుస్తుంది. ఈ రోజు సీరియల్ ఏం జరిగిందో కనుక చూసుకుంటే ఇక ఇక బాలు కాలుని శృతి వాళ్ళ అమ్మ ఏర్పాటు చేసిన మనుషులైతే ప్రాణం పోయేలా తొక్కేస్తూ ఉంటారు. అయినా కూడా బాలు అంత మౌనంగా ఉండడంతో వాళ్ళిద్దరూ కూడా షాక్ అవుతారు. ఇక శృతి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి బాలు అసలే కోపం తెచ్చుకోవడం లేదు అని చెప్పేసి అంటారు. అప్పటికి వాళ్ళు చూసిందండా కూడా చూసిన శృతి వాళ్ళ అమ్మ కాలు తొక్కితే ఎందుకు కోపం వస్తుంది? ఇక దాంతో బాలు తొక్కిన వ్యక్తి వెంటనే శృతి వాళ్ళ అమ్మ కాలు తొక్కుతాడు. దాంతో వాళ్ళ అమ్మకి చాలా కోపం అనిపిస్తుంది. ఒకసారి గట్టిగా అరుస్తుంది, మమ్మల్ని తొక్కిన దానికంటే పది రెట్లు ఎక్కువ బలంతో తొక్కాను అని చెప్పేసి. అయినా సరే బాలుగాడు అసలు కోపం తెచ్చుకోవడం లేదమ్మా అని చెప్పేసి అంటూ శృతి వాళ్ళ అమ్మకు చెప్పడం జరుగుతుంది. నిజానికి బాలు కావాలని కోపాన్ని అనుకు నిజానికి బాలు కావాలని కోపాన్ని అణుచుకుంటున్నాడని అర్థమవుతుంది. ఇంట్లో వాళ్ళకి గొడవకు వెళ్ళకూడదని చెప్పేసి అంటూ ఒట్టు వేయించుకున్నట్టు కనిపిస్తుంది. ఏదేమైనా సరే మీరు బాలుతో ఖచ్చితంగా గొడవ పడాల్సిందే, ఇక్కడ గొడవ జరగాల్సిందే, బాలుకి అవమానం జరగాలి, ఫంక్షన్ ఆగిపోవాలి అని చెప్పేసి అంటూ మొత్తానికి శృతి వాళ్ళమ్మ వాళ్ళిద్దరికి కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. ఇక దాంతో మరోసారి బాలుతో గొడవ పడడానికి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటారు. రెండో వ్యక్తి బాలుతో గొడవ పడడానికి వెళ్తాడు. అప్పటికే బాలుకి మరొక ఫోన్ రావడంతో సిగ్నల్ సరిగ్గా రాక చైర్ల నుంచి లేచి నిలబడతాడు. దాంతో శృతి వాళ్ళ అమ్మ ఏర్పాటు చేసిన రెండో వ్యక్తి బాలు వైపు గట్టిగా చేత్తో కొడతాడు. దాంతో బాలుకి చాలా కోపం అనిపిస్తుంది. ఎవర్రా నువ్వు, ఎందుకు కొట్టావని చెప్పేసి అంటూ ప్రశ్నిస్తాడు. నేను మా స్నేహితుడు విష్ణు అనుకుని వెనకాల నుంచి కొట్టాను అని అంటూ ఆ వ్యక్తి చెప్పడంతో నీ స్నేహితుడైతే మాత్రం ఎంత గట్టిగా కొడతారని చెప్పేసి అంటూ బాలు చాలా కోపంతో రగిలిపోతాడు. ఇక మీనా కూడా ఆ మనిషిపై చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. ఇందాకే నీతో వచ్చిన ఒక వ్యక్తి కూడా ఇలానే తొక్కేసి ఏమి పట్టనట్టుగా వెళ్ళిపోతున్నాడు, కనీసం క్షమాపణలు కూడా అడగటం లేదు. ఇప్పుడు నువ్వు వచ్చి వెనకాల నుంచి మా ఆయన్ని కొట్టి నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నావు, కనీసం సారీ చెప్పాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి అంటూ మీనా బాలు మీద చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే తన భర్తని ఇలా బాధ పెట్టడం మీనాకి చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు సారీ చెప్పకపోతే ఏం చేస్తారని ఆ వ్యక్తి అంటాడు. కావాలని గొడవకు దిగుతున్నారని గమనించిన బాలు సారీ చెప్పకుండా పర్వాలేదు మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటాడు. అయినా సరే ఆ వ్యక్తి బాలుతో గొడవ పడాలని రెచ్చగొట్టేలా మాట్లాడతాడు. అయినప్పటికీ బాలు సైలెంట్ గా ఉంటాడు. బాలు స్పందించకపోవడంతో ఆ వ్యక్తి తిరిగి వెళ్ళిపోతాడు.
ఇక శృతి వాళ్ళమ్మ బాలుతో ఎలాగైనా సరే గొడవ పెట్టుకోవాలని వాళ్ళిద్దరిని కూడా హెచ్చరిస్తుంది. మరొకసారి ప్రయత్నిద్దామని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక మరోవైపు బాలు తన కారు కావాలని తొక్కిన వ్యక్తిని, మరోవైపు తన వీపుపై కొట్టిన వ్యక్తిని ఇద్దరిని కూడా ఫొటోస్ తీసుకొని తన ఫోన్లో తీసుకుంటాడు. ఇక ఫోటోలను తన స్నేహితుడు రాజేష్ కి పంపించి వాళ్ళ అడ్రస్ ఎక్కడ ఉంటుందో కనుక్కోమని చెప్పేసి అంటాడు. ఇక వాళ్ళకి తర్వాత తిరిగి ఇవ్వాల్సింది చాలా ఉన్నాయి అని అంటూ బాలు చాలా సీరియస్ అవుతాడు. ఇక మరోవైపు ప్రభావతి అయితే రోహిణి వాళ్ళ నాన్న ఇంకా మలేషియా నుంచి ఇంకెప్పుడు వస్తాడని చెప్పేసి అంటే చాలా కోపంతో ప్రశ్నిస్తూ ఉంటుంది. రోహిణి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉందని, ఫ్లైట్ ఎక్కగానే నాన్నే కాల్ చేస్తారని చెప్పేసి అంటుంది. రోహిణి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇలా ఇలా నువ్వు ఇంకెంతకాలం ఇలా సమాధానాలు చెప్తావని చెప్పేసి అంటే ప్రభావతి అయితే మరోసారి రోహిణిపై చాలా మండిపడుతుంది. ఇక రోహిణి అయితే చాలా మౌనంగా ఉంటుంది. సరే త్వరగా ఫంక్షన్ కి రెడీ అవ్వమని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక మెడలో నగలు కూడా లేవని తన మెడలోని చైన్ తీసేస్తుంది. మీ నాన్న బంగారం తీసుకుని వస్తారు కదా, వచ్చాక నాకు ఇద్దుగానిలే అని అంటూ చాలా కోపం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు బాలుతో మందు తాగించాలని ఏర్పాటు చేసిన మనిషి కూడా వస్తాడు. అతను వచ్చి ఇప్పుడు స్వర్గానికి పంపించాల్సింది ఎవరిని అని చెప్పేసి అడుగుతాడు. పంపించడం ఏంటి, చంపేయమని చెప్పావా ఏంటి అని చెప్పేసి రోహిణి చాలా కంగారు పడుతుంది. విద్యుత్ అయితే అది కాదు రోహిణి, స్వర్గానికి అంటే తాగిన తర్వాత అందరూ వెళ్ళేది స్వర్గానికే కదా అని క్లారిటీగా చెప్తుంది. ఇక దాంతో నువ్వు ఏదైనా చెయ్యి గాని బాలుతో మందు తాగిస్తే చాలు అని చెప్పేసి అంటుంది. తర్వాత బాలుని గొడవ చేస్తాడు అని చెప్పేసి అంటుంది. తర్వాత అతనికి బాలుని చూపిస్తాడు. ఆ వ్యక్తి బాలుతో తాగిస్తానని మాట ఇస్తాడు. రోహిణి వాళ్ళ నాన్న ఇంకా రావడం లేదు అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఈ లోపల మనోజ్ కనిపిస్తాడు. మనోజ్, నీ భార్య ఏం చేస్తుంది? ముందు నువ్వు అసలు నీ భార్య దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్న వస్తున్నాడా లేదా, త్వరగా రమ్మని చెప్పు అని చెప్పేసి అంటూ మనోజ్ అయితే మొత్తానికి రోహిణి దగ్గరికి అయితే పంపిస్తుంది. ఇటు చూస్తే రోహిణి ఏమో చాలా కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి, ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి, నాకు చాలా టెన్షన్ గా ఉంది, ఏం చేయాలి అని చెప్పేసి అంటూ రోహిణి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో విద్య అయితే రోహిణి ఎలా అంటుంది, మొదటి నుంచి నేను నీకు చెప్తూనే ఉన్నాను రోహిణి, నువ్వు తప్పు చేస్తున్నావని, నీ సమస్యలు రావడానికి కారణం నువ్వే, నువ్వే కనుక ఆ రోజు నిజం మొత్తం కూడా నువ్వు మనోజ్కి చెప్పేస్తుంటే, అలానే మీ అత్త కూడా చెప్పుంటే నీకు ఈ రోజు ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఉండేవి కాదు. ఏదైనా ప్రాబ్లం మనం మొదట్లోనే సాల్వ్ చేసుకోవాలి. నీకు ఇప్పటికే అసలు ముందే ఆల్రెడీ పెళ్ళయిందని, నువ్వు మలేషియా కాదు, అసలు మలేషియాలో లేడని, నీకు కోట్ల ఆస్తి కాదని, ఒక నార్మల్ ఫ్యామిలీ అని, నీకు అమ్మ మాత్రమే ఉందని, కనీసం ఈ నిజాలైనా కట్టుకున్న వాడైనా నీ భర్తకైనా చెప్పాలి కదా. ఈ విషయాలు ఏమీ చెప్పకుండా వీటన్నిటిని దాచేసి మరి ఇప్పుడు నువ్వు మలేషియా నుంచి లేని నాన్నని ఎక్కడి నుంచి తీసుకొని వస్తావు, ప్రాబ్లం నుంచి ఎలా బయటపడతావని చెప్పేస్తాడు. ఇక విద్య అయితే రోహిణితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పటికే ప్రభావతి అయితే రోహిణి తీసుకుని రమ్మని మనోజ్ని పంపించడంతో ఇక అక్కడికి వచ్చిన మనోజ్ అయితే రోహిణి అలానే విద్య ఇద్దరు మాట్లాడుకున్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది, రోహిణికి నిజంగానే మలేషియాలో నాన్న లేడా? ఇదంతా కేవలం ఒక అబద్ధమేనా?
నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇన్ని అబద్ధాలు ఆడి మరీ నన్ను పెళ్లి చేసుకుందా? మరి ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడుతుంది? ఒకవేళ రోహిణి అసలు కోటీశ్వరురాలు కాదు అని మా అమ్మకు తెలిస్తే రోహిణి పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటూ చాలా కంగారు పడుతూ ఉంటాడు మనోజ్ అయితే. మరోవైపు శృతికి అయితే జరగాల్సిన ఫంక్షన్స్ కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. మరోవైపు శృతి వాళ్ళ అమ్మ ఎలాగైనా సరే బాలుకి అవమానం కలిగేలాగా చేయాలి, ఎలాగైనా సరే ఇక్కడ గొడవ క్రియేట్ చేసి ఫంక్షన్ ఆగిపోయేలాగా చేయాలి, ఆ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా డిసప్పాయింట్ చేయాలి, అలానే సత్యాన్ని అసలు ఊరుకోకూడదు, అట్లా పరువు తీయాలని చెప్పేసి అంటూ శృతి వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా ప్లాన్ చేస్తారు. కానీ మొత్తానికి బాలు అయితే తన తండ్రికి అలానే తల్లికి మాట ఇచ్చిన ప్రకారంగా ఎంత గొడవ చేయాలని చూసినా మాత్రం బాలు మాత్రం మౌనంగా ఉంటాడు తప్ప ఎవరితో కూడా గొడవ పెట్టుకోడు. అనుకున్నట్టుగానే తాళి మార్చే ఫంక్షన్ అయితే శృతికి అయితే చాలా గ్రాండ్ గా జరుగుతుంది. ఇటువైపు రోహిణి వాళ్ళ నాన్న ఇంకా రాకపోయేసరికి ఇక ప్రభావతికి అయితే చాలా కోపం అనిపిస్తూ ఉంటుంది. ఇక రోహిణిని పిలిచి, ఏంటి రోహిణి కనీసం బాధ్యతలు లేవా, కనీసం నీ తండ్రికి కొంచెమైనా ప్రేమ ఉందా, అసలు వాడు నీకు నిజంగానే తండ్రేనా, అసలు నిజంగానే మలేషియాలోనే పుట్టావా, మీ నాన్న మలేషియాలోనే ఉన్నాడా, లేకపోతే పార్లర్ కి నా పేరు మార్చేసినట్టు పార్లరే లేకుండా చేసినట్టు ఇది కూడా ఒక నాటకమా అని చెప్పేసి అంటూ మొత్తానికి ప్రభావతి అయితే రోహిణి మీద చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. రోహిణి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. దాంతో ప్రభావతికి చాలా కోపం అనిపించి రోహిణిని కొట్టే వరకు వెళ్తుంది. ఇక దాంతో మనోజ్ అయితే అడ్డుపడతాడు. చూడమ్మా, నువ్వు ఇప్పుడు రోహిణిని ఒక మాట కూడా అనాల్సిన పని లేదు, నిజంగా నువ్వు అనుకున్నట్లుగానే మలేషియాలో ఎవరూ లేరు, లేని నాన్నను తను ఎలా తీసుకొని వస్తుంది అని చెప్పేసి అంటూ మనోజ్ అనడంతో ప్రభావతి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. రోహిణి అయితే షాక్ లో ఉంటుంది. చూడు రోహిణి, మీ ఇద్దరు మాట్లాడుకుంటున్న ఆ మాటలన్నీ నేను వినేశాను, లేని నన్ను నువ్వు ఎక్కడి నుంచి తీసుకొని వస్తావు, మా అమ్మకి ఎన్నాలని అబద్ధాలు చెప్పి ఇలా తప్పించుకునే ప్రయత్నం చేస్తావు, ఇప్పటికైనా నిజం చెప్పు అని చెప్పేసి అంటూ మనోజ్ అయితే షాక్ ఇస్తాడు. ఇక దాంతో రోహిణికి అసలు మలేషియాలో నాన్న లేడు అని మనోజ్ ద్వారా ప్రభావతి అయితే తెలుసుకుని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ లో రోహిణికి అసలు మలేషియాలో నాన్న లేడు, కేవలం అమ్మ మాత్రమే ఉంది అని చెప్పేసి అంటే మొత్తానికి ప్రభావతి అయితే నిజం తెలుసుకోబోతుంది. గుండె నిండా గుడి గంటలు సీరియల్ కనుక మీకు ఇష్టమైనట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ గుండె నిండా గుడి గంటలు సీరియల్ డైలీ ఎపిసోడ్ ఏం జరుగుతుంది మీరు తెలుసుకోవాలి అనుకున్న వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.